Telangana TDP నేతలతో పార్టీ అధినేత ఏపీ సీఎం chandrababu సమావేశం కానున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఎన్టీఆర్ భవన్లో టీటీడీపీ నేతలతో భేటీ కానున్నారు. తెలంగాణలో పార్టీ అధ్యక్ష పదవికి ఎంపిక, రాష్ట్రంలో పార్టీ బలోపేతం వంటి అంశాలపై నేతలతో chandrababu చర్చించనున్నారు. ఈ రోజు కొత్త టీటీడీపీ అధ్యక్షుణ్ణి chandrababu ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో tdp సభ్యత్వ నమోదుపై దృష్టి సారించారు chandrababu. సీఎం హోదాలో ఇప్పటి వరకు హైదరాబాద్కు 2 సార్లు వచ్చారు chandrababu. ఇటీవల ఎన్టీఆర్ భవన్లో పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఇక తెలంగాణలో పార్టీ బలోపేతంపై దృష్టి పెడతానని చెప్పారు. ఈ క్రమంలోనే ఇవాళ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో పార్టీ బలోపేతంపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు chandrababu. టీటీడీపీ అధ్యక్షుడి ఎంపికపై నాయకుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. టీటీడీపీ అధ్యక్షుడి రేసులో సీనియర్ బీసీ నేతతో పాటు ఎన్ఆర్ఐ మధ్య గట్టి పోటీ నెలకొంది. ప్రస్తుతం ఉన్న కమిటీలను రద్దు చేసే అవకాశం ఉంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అడక్ కమిటీల నియామకంపై చర్చించనున్నారు. తెలంగాణలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై వ్యూహరచన చేసే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లక్ష్మి, ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు బంజారాహిల్స్ లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో ఏపీ సీఎం, tdp జాతీయ అధ్యక్షుడు chandrababu నాయుడు telangana tdp నేతలతో భేటీ కానున్నారు. ముఖ్యంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి ఈ సమావేశం దోహదపడుతుందని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే chandrababu నాయుడు 2 సార్లు telangana నేతలు భేటీ అయ్యారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా భేటీ అవుతున్నారు. ప్రధానంగా ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించి వాళ్లకు తెలంగాణలో tdpని బలోపేతం ఏ విధంగా చేయాలి, పార్టీని మళ్లీ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఏ విధంగా పటిష్టపరచడంతో పాటు క్యాడర్లో ఉత్సాహాన్ని నింపడానికి కావలసినటువంటి కార్యాచరణను రూపొందించనున్నారు. ప్రధానంగా మొదట సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలని గతంలోనే chandrababu నాయుడు tdp నేతలకు దిశానిర్దేశం చేశారు. ఎప్పటి నుండి ప్రారంభించాలి, గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సభ్యత్వ నమోదుని ఏ విధంగా నిర్వహించాలి అనే అంశాలను పార్టీ నేతలతో చర్చించి ఆ కార్యాచరణను ఒక నాయకత్వానికి అప్పగించే అవకాశం కూడా ఉంది. దానికోసం ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర స్థాయి అడాక్ కమిటీని కూడా ఏర్పాటు చేయనున్నారు. ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి అన్ని కమిటీలను రద్దు చేసి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి అడాక్ కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీల ఆధ్వర్యంలోనే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ప్రతి జిల్లాలో ఒక కమిటీ ఏర్పాటు చేయడంతో పాటు మండల స్థాయి సమావేశాలు, అదేవిధంగా ఇటు పార్టీ నిర్మాణం వైపు అందరినీ తీసుకువెళ్లవలసిన అవసరం ఉందని చెప్తున్నారు. అందులో భాగంగానే రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికపై మీద కూడా చర్చించే అవకాశం ఉంది. ఎవరిని పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తే పార్టీ మరింత ముందుకు తీసుకువెళ్లే అవకాశాలు ఉన్నాయి అనే అంశం మీద కూడా చర్చించనున్నారు. ప్రధానంగా పార్టీ కష్టాల్లో ఉన్నటువంటి నేతలు ఎవరు, వారికి ఆ బాధ్యతలు అప్పగించాలి, ఏ ఏ బాధ్యతలు అప్పగించాలి అనేటువంటి అంశం కూడా చర్చించనున్నారు. కింది స్థాయి కార్యకర్తలు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు తీసుకునే ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు chandrababu నాయుడు. ప్రధానంగా అధ్యక్ష పదవికి గతంలో అంటే పార్టీ కోసం పనిచేసిన నేతలను, అదే విధంగా కొత్తగా ఒక ఎన్ఆర్ఐ కూడా పోటీ పడుతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక బీసీ నేతకు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఏ విధంగా ఉంటుందన్నటువంటి ఆలోచన కూడా పార్టీ నిర్ణయిస్తుంది. అదే విధంగా పార్టీని నడిపించడానికి అన్ని హంగులు, ఆర్థిక అంగబలం ఉన్నటువంటి నేతల వైపు కూడా మరోవైపు కూడా మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఒక ఎన్ఆర్ఐ కూడా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నట్లు తెలుస్తుంది. ఈ రోజు రాష్ట్ర స్థాయి నాయకులు, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు ఈ సమావేశంలో పాల్గొని వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలుసుకుని ఈ నిర్ణయం chandrababu నాయుడు తీసుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా ప్రతి నెల చివరి వారంలో telangana tdp నేతలతో భేటీ అవుతున్నటువంటి ఆ సమాచారం మేరకే ఈ రోజు భేటీ అవుతున్నట్లు తెలుస్తుంది. గతంలో కూడా 2 సార్లు భేటీ అయినప్పుడు కూడా పార్టీ బలోపేతానికి సీనియర్ నేతలు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు తీసుకునే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలన్నటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు కూడా telangana టీడీపీలకు chandrababu నాయుడు దిశానిర్దేశం చేయనున్నాడు. Lakshmi.
Right Srinivas, thank you.